Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్ జగిత్యాల. సార్, వెహికల్ వచ్చేసి మారుతి Suzuki స్విఫ్ట్ డిజైర్ TOUR'S S T D variant, petrol plus C N G sir. Second owner, లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది సార్. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఆ, నిజామాబాద్ అయితే ఆర్టీఏ సార్. మనకు తెలంగాణ వాళ్ళకు అయితే పనిచేస్తుంది. మోటార్ క్యాబ్ సార్. వెహికల్ వచ్చేసి ట్యాక్సీ ప్లేట్లో వెహికల్ అనేది అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎటువంటి ఆ, ఒక డిక్కీ ఒకటి రీప్లేస్మెంట్ ఉంది, అది చూపిస్తాను వీడియోలో, చూసుకోవచ్చు. సేల్ పర్పస్లో వెహికల్ అనేది అవైలబుల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. బంపర్ కానీ రేడియేటర్ పట్టి కానీ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కానీ రైట్ సైడ్ ఆప్రాన్ కానీ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. ఏబిఎస్ కూడా వర్జి ఏబిఎస్ కూడా ఎటువంటి ఓపెన్ అయితే కాలేదు సార్. సెషన్ నెంబర్ కూడా ఒరిజినలే ఉంది. రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్లో పెట్రోల్ ప్లస్ సిఎన్జిలో వర్కింగ్లో ఉంది సార్. సిఎన్జిలో ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ అయితే మైలేజ్ ఈజీగా వస్తుంది, థర్టీ చూసుకోవచ్చు. సెకండ్ ఓనర్ వెహికల్ సార్, ఎక్కడ చిన్న లీకేజ్ లేదు. Eleven hundred ninety seven cubic capacity sir. One point two litre petrol engine, petrol plus సిఎన్జిలో ఉంటుంది. ఇది క్యాబ్స్కి అయితే మంచి మంచిగా వాడుకోవచ్చు. ఒకసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. చూసుకోవచ్చు సార్, ఇంజన్ పొజిషన్ అనేది చాలా స్మూత్ ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ నుంచి వచ్చిన పెన్సిల్ మార్కులే ఉన్నాయి సార్ ఇప్పటివరకు. ఫ్రంట్ టైర్ చెక్ చేసుకోవచ్చు అండి. వందకు నలభై శాతం నుంచి యాభై శాతం టైర్ కండిషన్లో ఉంది. సస్పెన్సర్ వర్క్ అయితే ఏం లేదండి, చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన డోర్లన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్లో రెండు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది సార్ వెహికల్లో. రీడింగ్ ఒకసారి చెక్ చేసుకోవచ్చు అండి. ఒక లక్ష పంతొమ్మిది వేల నాలుగు నాలుగు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఎయిటీన్ పాయింట్ సెవెన్ అయితే మైలేజ్ వస్తుంది సార్ ఇది పెట్రోల్లో. సిఎన్జిలో ఎక్కువ ఉంటుంది సార్, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా రీసెంట్లీ సీట్ కవర్లు అనేది కూడా చేంజ్ చేయడం జరిగింది. ఫ్లోర్ మ్యాట్ అవైలబుల్లో ఉంది వెహికల్లో. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది సార్. ఎటువంటి పిల్లర్లు అయితే డిస్టర్బ్ కాలేదు సార్, చూసుకోవచ్చు. పిల్లర్ వర్క్ అయితే ఏం కాలేదు. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది. అండర్ బాడీలో కూడా ఎటువంటి రస్ట్ అనేది రాలేదు. వెహికల్లో బాడీ స్ట్రక్చర్ అనేది ఎక్కడ మేజర్ యాక్సిడెంట్ గురి కాలేదు సార్. రేర్ సీట్ కవర్లు కూడా ఒక్కసారి డ్రై క్లీనింగ్ వాషింగ్ చేయించుకుంటే సరిపోతుంది. పిల్లర్ చెక్ చేసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ కంపెనీ పంచింగ్స్ ఉన్నాయి. రేర్ సీట్ టైర్స్ వచ్చేసి వాంటింగ్ ఉంది, అదొకటి టైర్లు మార్చుకుంటే సరిపోతుంది.
కంపెనీ గ్లాస్ ఉంది సార్, బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా. ఇది ఒక్కటి డిక్కీ డోర్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు. డిక్కీ డోరు రేరు మనకు రేర్ బంపర్ కూడా ఒకటి రీపెయింట్ అయింది, రీప్లేస్మెంట్ అయింది సార్. స్టెప్నీ టైర్ కంపెనీ టైరే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన అపోలో కంపెనీ టైర్సే ఉన్నాయి సార్. ఇది ఇది కూడా ఫార్టీ పర్సెంట్ దాకా ఉంది. ఇది కంపెనీ అప్రూవల్ సిఎన్జి సార్, బయట ఫిట్ చేయించింది కాదు. కంపెనీ సర్టిఫైడ్ సిఎన్జి ఉంది మనకు, చెక్ చేసుకోవచ్చు. ఇది థర్టీ ఫార్టీ పర్సెంట్ టైర్ ఉంది సార్, అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి. అన్నీ సిఏ కోటింగ్తో గ్లాసులు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ పిల్లర్ చెక్ చేసుకోవచ్చు అండి, కంపెనీ పంచింగ్స్ పిల్లర్సే ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్ ఉంది సార్. కాకపోతే డిక్కీ వెనకాల పార్కింగ్లో ఎవరో తలిగించిపోయారట, అది మీద పెద్ద యాక్సిడెంట్ అయితే కాదు. రెండు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. సేఫ్టీ పరంగా ఏబిఎస్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి నిజామాబాద్ ఆర్టీకి అయితే ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్, కాకపోతే వాళ్ళ బ్రదరు గల్ఫ్ వెళ్ళిపోతే ఈ వెహికల్ అనేది వాళ్ళ బ్రదర్ పేరు మీద ఇంకో బ్రదర్ పేరు మీద ట్రాన్స్ఫర్ అయితే చేయించుకోవడం జరిగింది. చూసుకోవచ్చు. Front bumper, left side left side second door పైన చిన్న స్క్రాచెస్ ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ TOUR'S vehicle, S T D, పెట్రోల్ plus సిఎన్జిలో run అవుతుంది సార్. లక్ష పంతొమ్మిది వేల కిలోమీటర్ డ్రివెన్ ఉంది. ట్యాక్సీ ప్లేట్లో ఎవరైనా కావాలనుకుంటే వాడుకోవచ్చు. రెండు వేల ముప్పై ఐదు వరకు లైఫ్ ట్యాక్స్ ఉంటుంది సార్. టూ ఇయర్స్కి ఒకసారి ఫిట్నెస్ చేయించుకుంటే సరిపోతుంది సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్. ప్రజెంట్ మా మా దగ్గర అయితే అవైలబుల్లో ఉంది. కస్టమర్ అయితే వన్ టూ డేస్ అయితే ఉంచుతారట, తర్వాత నిజామాబాద్ తీసుకుపోతా అంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను సార్, కమిషన్ తీసుకుంటాను. నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది సార్. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you for watching. జై హింద్, నమస్తే.